అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల పెండింగ్ బకాయిలు, పెండింగ్ బిల్లులు, పీఆర్సీ విడుదలపై సంచలన నిర్ణయాలు. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. పిఆర్టీయూ ఆధ్వర్యంలో 30 గంటల నిరాహార దీక్ష అయితే ప్రారంభం చేయడం జరిగింది. ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కరించుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేపడతామని చెప్పేసి ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లు కీలకమైన డిమాండ్లు అయితే చేయడం జరిగిందండి. సంఘం రాష్ట్ర అధ్యక్షుడు పులగం దామోదర్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి సుంకర్ భిక్షం గౌడ్ హెచ్చరిక. ఇక్కడ అపరిష్కృతంగా ఉన్న ఉపాధ్యాయుల సమస్యలను పరిష్కరించాలని, పీఆర్సీ అమలు చేయడంతో పాటుగా పెండింగ్లో ఉన్నటువంటి డిఏలన్నీ కూడా విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ పీఆర్టీయూ ఆధ్వర్యంలో ఖమ్మం నగరంలోని పెవిలియన్ గ్రౌండ్ పక్కన అమరవీరుల స్తూపం వద్ద 30 గంటల నిరాహార దీక్షను గురువారం చేపట్టారు. ఇక దీక్షా శిబిరాన్ని పీఆర్టీయూ రాష్ట్ర అధ్యక్షుడు పులగం దామోదర్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి సుంకర భిక్షం గౌడ్ ప్రారంభించారు. తొలుత తెలంగాణ అమరవీరులకు నివాళులు అర్పించి దీక్షను చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉపాధ్యాయుల యొక్క సమస్యలను పరిష్కరించకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేపడతామని హెచ్చరించారు. ఇక పీఆర్టీయూ జిల్లా అధ్యక్షుడు కట్టా శేఖరరావు మాట్లాడుతూ ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలైనా ఉద్యోగ ఉపాధ్యాయ సమస్యల పరిష్కారంలో ఎలాంటి మార్పు రాలేదన్నారు. ఇక ఉపాధ్యాయ ఉద్యోగ పెండింగ్ బిల్లులు, పెన్షనర్ల యొక్క బకాయిలు, పెండింగ్ డిఏలు, పీఆర్సీలను విడుదల చేయాలని డిమాండ్లు అయితే చేశారండి. CM Revanth Reddy, MLC Sripal Reddy JAC నాయకులతో బకాయిలు చెల్లిస్తామని చెప్పి ఇచ్చిన మాట నిలబెట్టుకోలేదన్నారు. సో వందలాది మంది ఉపాధ్యాయులు ఉద్యోగ విరమణ పొంది ఏడాది దాటినా పెన్షనరీ బెనిఫిట్స్ చెల్లించకపోవడం శోచనీయమన్నారు. ప్రభుత్వం పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిలతో పాటుగా పీఆర్సీ ఊసి ఎత్తడం లేదని మండిపడ్డారు. దీక్షా కార్యక్రమానికి వివిధ మండలాల నుంచి నాయకులు, ఉపాధ్యాయులు అధిక సంఖ్యలో హాజరయ్యారు. సో ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగులు ప్రధానంగా డిమాండ్లు అయితే చేయడం స్టార్ట్ చేశారండి. వారి యొక్క బకాయిలు రావాల్సిన హక్కుగా వారు అడుగుతున్నారు. సో ఇవన్నీ కూడా ప్రభుత్వం వెంటనే క్లియర్ చేయాలి. సో ఇదండి ఇవాళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you friends, have nice day.